ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే బీరపాదు ఓనర్ దగ్గరికి వచ్చామండి. బీరకాయలు ఈ పాదు పెట్టడానికి ఎన్ని సౌకర్యాలు చేశారన్నది ఏంటన్నది మన ఓనర్ గారిని కొనుక్కోవచ్చు. చెప్పండి ఓనర్ గారు.
పిండి వారానికి ఒకసారి వేస్తానండి. వారానికి 2 సార్లు నీరు తడెడతానండి. గడ్డి కూడా అత్తమాను పీకేసి శుభ్రం చేస్తామండి, క్లియర్గా ఉండాలని.
ఆయ్. తర్వాత ఈ కోప కూడా బాగా కాసిందండి లేకపోతే?
తెగ్గా చేసిందండి, పట్టుకుని తెగ్గా చేసిందండి.
ఆయ్? బాగా కాసిందండి. ఈ రేట్ ఎలా ఉందండి ఇప్పుడు?
ఇప్పుడైతే 500 రూపాయలు ఉందండి 10 కేజీలు. కేజీ 50 రూపాయలండి.
50 రూపాయలండి.
70 రూపాయల రేట్లో చంపుకొచ్చామండి.
ఆయ్. తర్వాత ఇది ఎన్నాళ్ళు అవుతుందండి పాదు ఇలా తయారు చేయడానికి?
3 నెలలు అవుతుందండి పాదులు పెట్టి గింజలు ఎట్టి నెల పట్టించి కాస్తుందండి.
ఆయ్.
30 రోజులు పట్టించి కాస్తున్నాయండి.
ఆయ్.
ఇంకా ఇంకో 30 రోజులు 35 రోజుల దాకా కాస్తాయండి ఇంకా.
ఇంకానండి?
అవునండి.
ఈ పాదు ఇలా పందిరి వేయడానికి ఎంత ఖర్చు అవుతుందండి మామూలుగా?
1,20,000 అయిందండి.
ఇలాగండి?
అవునండి.
ఆహా. చూడండి ఫ్రెండ్స్, ఈ పందిరి ఇంతలా సౌకర్యం చేసి ఇంతలా రైతు మనకు పండించేస్తున్నాడండి బీరపాదు బీరకాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎన్నాళ్ళు పడుతుంది ఇది పంట? ఇంకా
ఇంకా 35 రోజుల దాకా ఉంటాయండి.
ఇంకా 35 రోజుల దాకా ఉంటుందండి. దిగుబడి బాగా వస్తుందంటారా?
బాగా వస్తుందండి.
కాయలు కూడా ఓకే.